అయితే నేను చెప్పింది అంటే అర్థం చేసుకోండి. అయితే నేను నీకు ఒక విషయం చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నా ఏజ్ 23, 23 సంవత్సరాలు. మీ ఏజ్ ఎంత మీరు ఒకసారి మనసులో పెట్టుకోండి. మీకు ఆలోచనలు వస్తాయి కదా, మీ ఏజ్లో చిన్నప్పుడు మీరు ఏంటనుకుంటారు, నేను ఆ ఏజ్కి వచ్చేసరికి ఇలా ఉండాలి, ఈ ఏజ్లోకి వచ్చేసరికి ఇలా ఉండాలని మీరు అనుకుంటారు కదా. సరే, ఇప్పుడున్న మీ ఏజ్లో మీరు చిన్నప్పుడు ఏమనుకున్నారు ఒకసారి గుర్తు చేసుకోండి. పాయింట్ ఆఫ్ తీసుకోండి. ఎడ్యుకేషన్లో చూసుకుంటే రియాలిటీ ఎక్స్పెక్టేషన్ గురించి నీకు చెప్తుంది ఏంటంటే, రియాలిటీలో మనకు ఎక్స్పెక్టేషన్లో అనుకుంటే ఏమి మనకేముండదు. రియాలిటీ వచ్చినప్పుడు అన్నీ తెలిస్తే ఏజ్ అండ్ రియాలిటీ అనేది ఒకటి. రియాలిటీలో మనకి అన్నీ కనిపించేది అర్థమైపోతాయి. ఆ ఏజ్ వచ్చేసరికి అన్నీ ఆల్మోస్ట్ మనకి ఫ్యూచర్తో సహా అన్నీ అర్థమైపోతాయి. కానీ ఏజ్ సరికి వచ్చేసరికి మెయిన్ పిటాలియన్ అంటే ఏంటి తెలుసా? పిటాలియన్ అనేది ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే ఆ ఎక్స్పెక్టేషన్కి ఉన్న వాల్యూ మీకు రియాలిటీలో తెలుస్తుంది. నేను మీకు చెప్తుంటే అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ నేను చెప్పే ఎక్స్పెక్టేషన్ రియాలిటీలో ఇది మాత్రం సత్యం చెప్తున్నాను, ఓకేనా? మీరు పడుకున్న ముందు 4 గంటలకి పడుకుంటారు కదా, 4 గంటలు లేస్తారు కదా, మీకు ఆ సెకండ్ రేపు ఏమవుతుందో అని మనసులో వస్తుంది, అదే జరుగుతుంది. అది ఒక 10 సెకండ్స్ జరుగుతుంది, నీకు నిద్రమత్తులు తెలుస్తుంది. అది రియాలిటీ. అది 4 గంటలకి కరెక్ట్గా 4 AMకి ఇలాగ నీకు ఎక్స్పెక్టేషన్ వస్తుంది. అది మాత్రం రియల్ చెప్తున్నాను. ఒక 10 సెకండ్లు మన మైండ్లో జరుగుతుంది, అది నెక్స్ట్ టైం జరుగుతుంది. అది 10 సెకండ్స్ నేను అది స్పేస్ చేశాను, మీరు కూడా స్పేస్ చేసి ఉంటారు, మీకు ఐడియా ఉంటుంది. అది రియాలిటీ ఎక్స్పెక్టేషన్కి సంబంధించి ఈ వీడియోకి వచ్చేసరికి చాలా యూజ్ఫుల్ వీడియో. ఇలాంటి వీడియో నేను కంటెంట్ రాస్తున్నాను. సరే, ఈ రియాలిటీ ఎక్స్పెక్టేషన్ వీడియోని ఇంకా వీడియో చేస్తాను, చాలా ఉన్నాయి. మంచి మంచి కంటెంట్ రావడానికి నేను వచ్చినాను ఈ వీడియోతో. మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలి, నా వీడియో షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే గైస్, ఈ రియాలిటీ ఎక్స్పెక్టేషన్ గురించి మరిన్ని వీడియోలు మనం చూసుకుందాం గైస్. బాయ్.